అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి ఎగ్జామినేషన్ కోసం గట్టిగా ప్రిపరేషన్ చేస్తున్నటువంటి అభ్యర్థులు, ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ టార్గెట్గా పెట్టుకుని చదువుతున్నటువంటి విద్యార్థులు, వాళ్ళందరికీ మనం జూలై పదహారు నుంచి ఆన్లైన్ exams అనేటువంటివి ప్రారంభిస్తున్నాం. ఆ విషయం ఆల్రెడీ మీకు తెలుసు. ఇప్పటికే రాష్ట్రం నలుమూల నుండి చాలామంది కూడా exams రాయడానికి చేరటం జరిగింది. ఇంకా ఇంకా ఎవరైనా ఉంటే మీలో త్వరగా చేరండి. జూలై పదహారు నుంచి బ్యాచ్ అనేటువంటిది కొనసాగుతుంది. దీనికి సంబంధించినటువంటి షెడ్యూల్ ఇవ్వటం జరిగింది. అలాగే ఏ ఎగ్జామ్ ఎప్పటి వరకు ఉంటుందో కూడా, ఏ ఏ ఎగ్జామ్ ఏ సమయంలో ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది కూడా సిలబస్తో సహా మీకు ఇవ్వటం జరిగింది ఇంతకుముందు వీడియోలో. అది ఎవరైనా చూడకపోతే ఆ వీడియో ఒకసారి చూడండి. ఈ exams అనేటువంటివి జూలైలో ప్రారంభమైతే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ సెప్టెంబర్ ముప్పై వరకు కంప్లీట్ షెడ్యూల్ ఇవ్వడం అనేది జరిగింది. సో అక్టోబర్లో అక్కడ అక్కడ ఉండేటువంటి డ్యూరేషన్ బట్టి మళ్ళీ మనం అక్కడ గ్రాండ్ టెస్ట్లు అనేటువంటివి కండక్ట్ చేసుకుంటాం. మరి ఈ సందర్భంగా జూలై పదహారున ప్రారంభమయ్యేటువంటి ఈ TET Online ఎగ్జామ్స్కు సంబంధించి ఏం చేయాలి? ఇప్పటికే చాలామంది జాయిన్ అయ్యారు, త్వరలో కొంతమంది జాయిన్ అవుతారు కాబట్టి ఇంకా వాళ్ళందరికీ కొన్ని సూచనలు. ఇక్కడే కాదు, మా చోట కాదు, ఇంకో చోట మీరు exams రాసినా సరే, ఎక్కడైనా రాసినా సరే కొన్ని సూచనలు మీరు ఇక్కడ పరిగణనలో తీసుకోండి విద్యార్థులారా. అందులో మొట్టమొదటిది ఏంటంటే, దృఢమైనటువంటి సంకల్పంతో మీరు ఆన్లైన్ పరీక్షలు రాయండి. ప్రతి పరీక్ష కూడా అది real TET examination, real D S C examination అన్న భావనతోటే మనం చదవాలి. మన సంకల్పం ఎలా ఉండాలంటే చాలా దృఢంగా ఉండాలన్నమాట. మన సంకల్పం ఎంత దృఢంగా ఉంటే విజయం అంత వేగంగా మన ముంగటికి వస్తుంది విద్యార్థులు, గుర్తుపెట్టుకోండి. సో దృఢ సంకల్పంతో, ఒక నమ్మకంతో మీరు చదవండి. ఇక exams రాసేటువంటి విద్యార్థులు కొన్ని విషయాలు చెప్తాను చూడండి. మొదట మీరు సిలబస్ని క్షుణ్ణంగా పరిశీలించండి. అంటే మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జూలై పదహారవ తారీఖున ఎగ్జామ్ పెడుతున్నాం. ఆ ఎగ్జామినేషన్ తెలుగుకు సంబంధించి తెలుగుకు సంబంధించి ఏ సిలబస్ సార్ ఇచ్చారు, దానికి సంబంధించి ఏ బుక్స్ చదవమన్నారు, ఇదంతా క్లియర్గా మీకు చెప్పాను ఆల్రెడీ. ఆల్రెడీ మీకు పీడిఎఫ్ కూడా అందివ్వడం జరిగింది. అందులో చూసుకుని ఆ సిలబస్కు అనుగుణంగా అకాడమీ బుక్స్ ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు, ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు ఉన్నటువంటి తెలుగు పాఠ్యపుస్తకాల్లో ఉన్నటువంటి అంశాలను, రిలేటెడ్ అంశాలను మీరు ఖచ్చితంగా చదువుకోవాలి. అది క్లియర్గా ఇచ్చాను కదా మీకు పీడిఎఫ్ రూపంలో, చూసుకోండి. అలాగే మీరు సిలబస్ను క్షుణ్ణంగా పరిశీలన చేసి ఆ టెక్స్ట్కి ఏ సిలబస్ ఉందో ఆ టె ఆ యొక్క సిలబస్ని మీరు ప్రిపరేషన్ చేసుకోవాలి. దాంతోపాటుగా గవర్నమెంట్ ఇచ్చినటువంటి టెట్ సిలబస్నైనా డిఎస్సి సిలబస్నైనా మీరు క్షుణ్ణంగా పరిశీలించాలి. సో మీరు క్షుణ్ణంగా పరిశీలించలేరు కాబట్టే నేను దానిని చక్కగా విడివిడిగా తెలుగు తెలుగుగా, సైకాలజీ సైకాలజీగా అన్నీ డివైడ్ చేసి మీ కంటెంట్తో సహా అంతా క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది. అయినా సరే నేను ఇచ్చినటువంటి సిలబస్ను కూడా క్షుణ్ణంగా పరిశీలన చేయాలి. సార్ ఈ సిలబస్కి ఏ పాఠాలు చదవమన్నారు, ఏ లెసన్ చదవమన్నారు, ఏ క్లాస్ చదవమన్నారు అని క్షుణ్ణంగా పరిశీలన చేసి తద్వ తదనుగుణంగా మీరు ఎగ్జామినేషన్ రాయడానికి ప్రిపరేషన్ చేసుకోవాలి, సిద్ధపడాలి. అది గుర్తుపెట్టుకోండి. ఇక రెండోది, చదివి పరీక్ష రాయండి. చాలామంది విద్యార్థులు ఏదో బిట్స్ చూద్దాంలే అన్నట్టుగా exams రాస్తూ ఉంటారు. నా దగ్గరే కాదు, చాలా చోట్ల ఇదే తంతు. గుర్తుపెట్టుకోండి విద్యార్థులు, అలా చేస్తే మిమ్మల్ని మీరే చంపుకున్నట్లు లెక్క. ఒక ఎగ్జామ్ మనం రాస్తున్నామంటే మొదటే చెప్పాను మీకు, అది real D S C exam, real TET examination. దానికి ఒక చిన్న సిలబస్ ఉంది. ఒక నాలుగైదు పాఠాలు సార్ ఇచ్చాడు, ఒక లేదా ఒక పది పాఠాలు సార్ సార్ ఇచ్చాడు. దానికి తగ్గట్టుగా మనం ప్రిపరేషన్ చేసి పద్ధతిగా రాయాలి. అంటే చదివిన తర్వాతే పరీక్ష రాయాలి విద్యార్థులు. చదవకుండా అయితే మాత్రం రాయకండి. అలా చదవకుండా పరీక్షలు రాసేటోళ్ళు అయితే ఎవరు రాకండి కూడా. చదివి మాత్రమే పరీక్షలు రాయాలి. అది నా దగ్గరే కాదు, ఎవరి దగ్గరైనా సరే, మీరు మోడల్ పేపర్ కొన్నా సరే, ఒక గైడ్ కొనుక్కున్నా సరే, ఇంకోటి చూసుకున్నా సరే, చదివిన తర్వాత మాత్రమే పరీక్షలు రాయాలి. మీరు ఏదో పది బిట్లు చదివేస్తే ఆ పది బిట్లు ఎగ్జామినేషన్లో రావు. అలాంటి ఎగ్జామినేషన్ కాదు, టెట్ అయినా సరే డిఎస్సి అయినా సరే ఎంతో మ్యాటర్ చదవాలి. చదివిన తర్వాతే మనం ఆ బిట్స్ని ప్రాక్టీస్ చేయాలి విద్యార్థులు. సో నేను ఇచ్చే సలహా ఏంటంటే చదివిన తర్వాత మాత్రమే పరీక్షను రాయండి. ఇక తర్వాత మూడోది, ఇక మన పరీక్షలు రాసే వాళ్ళకి ఒక సమస్య, మనం పెట్టేటువంటి రోజునే రాయాలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ జూలై పదహారునే రాయాలా, తర్వాత ఎగ్జామ్ జూలై ఇరవైనే రాయాలా, అంటే ఏ రోజు ఎగ్జామ్ ఆ రోజే రాసేయాలా, ఎటువంటిది ఏమీ లేదు. ఇక్కడ మిమ్మల్ని చదివించడమే నా యొక్క ప్రధాన ఉద్దేశం. అలాగే దాంతోపాటు చదివిన తర్వాత రాయటం మన యొక్క ఉద్దేశం. ఇక ఎప్పుడైనా పరీక్ష రాసుకోవచ్చు మీరు, ఆ రోజే రాయాలని ఏమీ లేదు. ఫర్ ఎగ్జాంపుల్ జూలై పదహారును మనం తెలుగు ఎగ్జామ్ ప్రారంభిస్తున్నాం, అది జూలై పదిహేడు రాసుకోవచ్చు, పద్దెనిమిది రాసుకోవచ్చు, పంతొమ్మిది రాసుకోవచ్చు, ఇరవై రాసుకోవచ్చు. అంటే ప్రతి ఎగ్జామ్కి మనం ఒక ఐదు రోజులు గ్రేస్ పీరియడ్ ఇస్తాం అనమాట. ఎక్స్పైరీ డేట్ ఐదు రోజులు ఉంటుంది. ఆ ఐదు రోజుల్లో మీకు ఎప్పుడైనా, అంటే ఉదయం కావచ్చు, మధ్యాహ్నం కావచ్చు, రాత్రి కావచ్చు, అర్ధరాత్రి కావచ్చు, మీరు ఎప్పుడైనా రాసుకోండి. ఈ ఐదు రోజుల తర్వాత మాత్రం ఆ ఎగ్జామ్ ఎక్స్పైర్ అయిపోతుంది. ఎందుకంటే ఈ ఐదు రోజుల్లో అందరూ రాస్తారు కదా, వంద మంది రాయొచ్చు, రెండు వందల మంది రాయొచ్చు, ఐదు వందల మంది రాయొచ్చు. అలా రాసినటువంటి వాళ్ళలో మీరు ఏ స్థాయిలో ఉన్నారు, మీకు వచ్చినటువంటి మార్కులు బట్టి మీరు ఏ ర్యాంకులో ఉన్నారు అనేటువంటిది మీకు తెలిసిపోతుంది. అర్థమైందా? అందుకని ఇక్కడ మీరు ఎప్పుడైనా రాసుకోండి, ఎన్ని రోజు ఈ ఈ టైంలో ఎప్పుడైనా రాసుకోండి. చక్కగా రాసిన తర్వాత సబ్మిట్ కొట్టండి. సబ్మిట్ కొట్టిన తర్వాత మార్కులు మీకు తెలుస్తాయి. సొల్యూషన్స్లోకి పండి, సొల్యూషన్లో మీకు కీ తెలిసిపోతుంది. ఈ ఐదు రోజులు అయిపోయిన తర్వాత, ఎక్స్పైరీ డేట్ అయిపోయిన తర్వాత మీ ర్యాంక్ మీకు తెలిసిపోతుంది, నేను ఎక్కడున్నాను అమ్మో అని తెలుస్తుంది. బాగా ఉంటే రైట్, నేను బాగా చదువుతున్నాను. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మా యొక్క exams ఖచ్చితంగా తెలుగు అయినా, English అయినా, సోషల్ అయినా, సైకాలజీ అయినా, మెథడాలజీ అయినా కొంచెం టఫ్గానే ఉంటుంది, టఫ్గానే ఉంటాయి, అందులో డౌట్ ఏం లేదు. నా ఉద్దేశం ఏంటంటే ఆ టఫ్నెస్ మీకు అలవాటు చేస్తే రేపు డిఎస్సి అయినా టెట్ అయినా మీకు కాస్త ఈజీగా ఉంటుంది. నేను ఈజీగా ఇచ్చి అక్కడ ఏదో మీకు ఎగ్జామ్ టఫ్గా ఉంటే ఇబ్బంది పడతారు. కాబట్టి మన exams అన్నీ టఫ్గానే ఉంటాయి, మీ బుర్రని పదునెట్టించే విధంగానే ఉంటాయి విద్యార్థులు. సో ఇక్కడ ఎప్పుడైనా పరీక్ష రాసుకోండి చక్కగా, రాసిన తర్వాత మీరు రిజల్ట్ మీరు తెలుసుకోండి. ఇక మరొకటి, ఎన్నిసార్లు అయినా మీరు పరీక్ష రాసుకోవచ్చు.
కానీ ఒక కండిషన్ అంటే ఇప్పుడు జూలై పదహారున ఉంది కదా, ఇది జూలై ఇరవై వరకు లేకపోతే ఇరవై మూడు వరకు దీని టైం ఉంటుంది అనుకున్నాం. ఈ టైంలో మాత్రం మీరు ఒక్కసారి రాయగలుగుతారు, వన్ అటెంప్ట్ మాత్రమే ఉంటుంది. ఎప్పుడైతే జూలై ఇరవై మూడు అయిపోయిందో ఆ తర్వాత మళ్ళీ ఎగ్జామ్ అప్లోడ్ అవుతుంది, దాన్ని మీ ఇష్టం వచ్చినట్టు సార్లు రాసుకోండి. అర్థమైందా? ఎందుకంటే ఫస్ట్ వన్ టైం, ఎందుకంటే రిజల్ట్ ఇవ్వాలంటే మీరు ఖచ్చితంగా ఒకసారి రాయాలి. రెండు మూడు సార్లు మీరు పరీక్ష రాస్తే రిజల్ట్ తేడా వచ్చేస్తుంది. ఒకసారి రాసిన పరీక్షలు పది వస్తే రెండోసారి రాసిన ఇరవై వచ్చేస్తాయి. తద్వారా ఏమవుతుంది, ర్యాంకు అటు ఇటు మారిపోతుంది. మీ ర్యాంక్ ఖచ్చితంగా తెలియాలని తెలియాలనే ఉద్దేశంతో ఫస్ట్ ఐటెంలో ఒకసారి రాసుకుంటారు మీరు. ఆ తర్వాత ఆ ఎగ్జామ్ అందులోనే ఉంటుంది, మీరు ఎన్నిసార్లు అయినా చూసుకోండి, ఎన్నిసార్లు అయినా రాసుకోండి. ఓకే విద్యార్థులారా. ఇక తర్వాత ఐదవది, బిట్ టు బిట్ చదివే ప్రయత్నం చేయొద్దు. మన ఇక్కడ ఆన్లైన్ ఎగ్జామ్స్లో చాలా బిట్స్ ఇస్తూ ఉంటాం, ఎవరు పెట్టినా ఎక్కువ బిట్స్ ఇవ్వడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఆ బిట్స్ ఏదో మీరు అమూల్యమైనటువంటి బిట్స్గా అవే వచ్చేస్తాయి డిఎస్సిలో, అవే వచ్చేస్తాయి టెట్లో అనే భావనతో బిట్ టు బిట్టు చేయకండి. అలాగే ఆ సెల్ ఫోన్ దగ్గర పెట్టుకుని ఆ బిట్లు ఎన్నో నోట్బుక్లో రాసుకునే ప్రయత్నం కూడా అనవసరం, వృధా. ఎందుకంటే మీరు యాభై బిట్లు రాసుకున్న వంద బిట్లు రాయడానికైనా ఎంత సమయం పడుతుంది? ఒక్కొక్క బిట్టుకి రెండేసి నిమిషాల సమయం పడితే రెండు మూడు గంటల పాటు మీరు రాయాలి. మీరు రాస్తా కూర్చుంటే చదివేవాడు చదువుతాడు. కాబట్టి ఈ బిట్ టు బిట్ అనేటువంటిది మీరు చదివే ప్రయత్నం, కొంతమంది బిట్ టు బిట్ చదువుతూ ఉంటారు, అది చాలా తప్పుడు పదానం. బిట్ టు బిట్ చదవకూడదు. జస్ట్ కంటెంట్ చదువుకోవడం, విషయాన్ని గ్రహించడం, బిట్స్ని ప్రాక్టీస్ చేసుకోవడం, వదిలేసేయడం. మళ్ళీ నెక్స్ట్ టెస్ట్కి ప్రిపరేషన్. ఏదైనా బిట్ తప్పు వస్తే మీరు చూసుకుంటారు కదా, కీ చూసుకున్నప్పుడు అరే ఇది ఎందుకు తప్పు చేశాను, ఇది ఎందుకు రైట్ అయింది, నాది కదా నేను రైట్ అనుకున్నాడు తప్పు అయింది ఏంటి, అది మీరు ఎప్పుడైతే మేధోమథనం చేస్తూ ఉంటారో ఆటోమేటిక్గా మీ యొక్క స్థాయి పెరిగిపోతుంటుంది అభ్యాసనంలో. కానీ మీరు అలా కాకుండా బిట్స్ చూసుకుందాం, బిట్స్ ప్రాక్టీస్ చేద్దాం, అవన్నీ నోట్స్ బుక్లో రాసుకుందాం ప్రయత్నిస్తే మాత్రం అది మిమ్మల్ని మీరే ముంచేసుకుంటారు విద్యార్థులారా. కాబట్టి అలాంటి పనులు చేయకండి. చక్కగా ఈ జూలై పదహారు నుంచి మొదలయ్యేటువంటి ఎగ్జామ్స్ని పకడ్బందీగా మేము నిర్వహిస్తాం. అంతకంటే ఎక్కువ పకడ్బందీగా మీరు రాయాలి. ఓకే, ఈ నియమాలన్నీ పాటించండి, చక్కగా రాయండి. అనేక సూచనలు సలహాలు నేను మీకు ఇస్తూ ఉంటాను. ఎవరు ఏ విషయంలోనూ కూడా మీరు ఇబ్బంది పడొద్దు. మీ యొక్క అభివృద్ధే మా యొక్క లక్ష్యం విద్యార్థులారా. సో నేను ఇచ్చినటువంటి వివరణ విశ్లేషణ మీకు గనక నచ్చినట్లయితే ఈ muralidhar classroom అనేటువంటి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.